హలో హాయ్ అండి, welcome to Subbu world. Tomato egg curry చూద్దాం ఇప్పుడు. చాలా బాగుంటుంది, చూద్దాం. గిన్నె పెట్టుకొని మూడు పావుల ఆయిల్ పోసుకుందాం. దీనికి కొంచెం ఎక్కువనే ఆయిల్ పట్టుద్ది. తర్వాత ఇప్పుడు ఉల్లిగడ్డలు వేసుకుందాం. కొంచెం వేడెక్కాక ఉల్లిగడ్డలు వేసుకుందాం. మూడు పచ్చిమిర్చి వేసుకుందాం. కొంచెం పుదీనా ఫ్లేవర్ బాగుంటుంది ఫ్లో పుదీనా వేస్తే. ఇది కొంచెం వేగాక కొంచెం మసాలా దినుసులు వేస్తున్నాను. కొంచెం చెక్క, ఒక రెండు లవంగాలు. ఇది ఇప్పుడు ఇలాచీలు. ఇప్పుడు కలుపుకుందాం. కొంచెం వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు కొంచెం వేగాక ఇప్పుడు కొంచెం పసుపు, మళ్ళీ కొంచెం వేగాక ఇప్పుడు నేను ముందే గ్రేవీ పట్టేసుకుని ఉన్నాను టమాటా ఒక హాఫ్ కేజీ. ఇప్పుడు అందులో వేసేసుకుందాం. ఇది కొంచెం ఆయిల్ పైకెక్కే వరకు కొంచెం వేయించుకుందాము. ఇందులో కొంచెం ధనియాల పొడి, ఒక టూ స్పూన్స్ ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, వేసుకుందాం. ఇది కొంచెం ఆయిల్ పైకి వచ్చే వరకు వేయించుకుందాము. ఇప్పుడు దీంట్లో ఒక టూ స్పూన్స్ కారం వేసుకుందాము.
ఇది కొంచెం వేగాక వేగి ఆయిల్ పైకి తేలే వరకు ఉంచుకుందాము. ఇప్పుడు ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు నేను సిక్స్ ఎగ్స్ వేసుకుంటున్నాను. దాన్ని ఇట్లా కట్ చేసి వేస్తే దాంట్లోకి గ్రేవీ అనేది వెళ్తుంది. అప్పుడు ఎగ్స్ తింటా అంటే బాగుంటుంది. ఇప్పుడు ఎగ్స్ వేసుకుందాము. ఇలా మెల్లగా కలుపుకోవాలి. ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుకుంటే అవి విచ్చుకుపోతాయి. ఇప్పుడు అందులో ఒక టూ ఎగ్స్ కొట్టి వేసుకుంటున్నాను. ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం వాటర్ వేసుకుందాము. ఇప్పుడు వీటిని తిప్పి వేద్దాము మెల్లగా. ఇప్పుడు ఇందులో ఒక టూ స్పూన్స్ సాల్ట్ వేసుకుంటున్నాను. నేను ఎప్పుడూ లాస్ట్కే వేస్తాను, ఎందుకంటే అందులో ముందే వేస్తే అయోడిన్ ఎగిరిపోతుంది. అందుకే ఇప్పుడు లాస్ట్కి వేస్తాను ఎప్పుడైనా సాల్ట్. ఏదైనా చికెన్ మటన్ వాటికి ముందు వేసుకుంటాం, కానీ ఇలాంటి కర్రీస్ అప్పుడు ఎప్పుడు లాస్ట్కి వేసుకోవాలి. అప్పుడు అయో అయోడిన్ ఉంటుంది. ఇప్పుడు ఒక టూ మినిట్స్ చిన్నగా పెట్టి ఉంచుకుందాము. ఇప్పుడు అయింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము. చాలా బాగుంటుంది. టమాటా అనేది తినని వాళ్ళకు ఇలా చేసి పెడితే ఖచ్చితంగా తింటారు. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చెప్పండి. Like, share, subscribe to my YouTube channel Subbu World.